హాయ్ అండి, welcome to Lakshmi Bhaskar recipes. కీళ్ళు నొప్పులకి సంజీవినిలాగా పనిచేసే వామాకు పచ్చడి చేసి చూపిస్తానండి ఈరోజు. ఈ ఛానల్ని ఆదరిస్తున్న ప్రతి ఒక్కరికి ధన్యవాదములండి. చూసారు కదండి, ఇలా మనం పెంచుకున్న వామాకులు అన్నీ కట్ చేసుకోవాలండి. ముందుగా ఇవన్నీ ఇలా కోసేసుకుని నీటిలో వేసుకోవాలి. చూసారు కదా, ఇలా నీళ్ళలో వేసుకుని ఒకటి ఒకటిగా కడుక్కోవాలండి. లేదంటే ఆకులకి ఇసుక ఉండిపోతుందండి. వర్షం పడ్డప్పుడు ఇసుక పట్టేసుకుంటుందండి ఆకులకి. మనమైతే చాలా జాగ్రత్తగా కడుక్కోవాలండి ఈ ఆకులు. వామాకు పచ్చడే కదండి, నాలుగు ఆకులు నీటిలో వేసుకుని ఉదయాన్నే నీళ్లు మరిగించుకుని తాగితే కీళ్ళు నొప్పులు మటుమాయమైపోతాయండి. టాబ్లెట్టే అవసరం లేదు, అంత బాగా పనిచేస్తుందండి ఈ వామాకు. అంతేకాదండి, పచ్చడి కూడా చాలా టేస్టీగా ఉంటుంది. ఇలా కడిగిన ఆకుల్ని ఒక ప్లేట్లోకి తీసుకుని స్టవ్ మీద పాను పెట్టి రెండు స్పూన్లు ఆయిల్ వేసానండి. ఒక స్పూను శనగపప్పు వేసానండి. శనగపప్పు వేయడం వల్ల పచ్చడి చాలా టేస్టీగా ఉంటుందండి. ఒక్కొక్క దానికి ఒక్కొక్క పప్పు టేస్ట్ వస్తుంది చూడండి, అలా శనగపప్పు చాలా టేస్ట్ వస్తుందండి ఈ పచ్చడికి. అలాగే ఒక స్పూన్ ధనియాలు, ఒక స్పూన్ జీలకర్ర. చూస్తారు కదా, ఇలా బ్రౌన్ కలర్ వచ్చేలాగా లైట్గా వేపుకోవాలండి. రెండు స్పూన్లు తెల్ల నువ్వుపప్పు వేసానండి. నువ్వుపప్పు కూడా వేయడం వల్ల పచ్చడి చాలా టేస్టీగా ఉంటుందండి. నేను ఒక పది ఎండుమిరపకాయలు తీసుకున్నానండి. చూసారు కదా, ఇలా ఒక పది మిరపకాయలు అయితే సరిపోతాయండి. ఏగిపోయిందండి. నేనైతే ఇదంతా కూడా ఒక గిన్నెలోకి తీసేసుకుంటున్నానండి, ఎండుమిరపకాయలు పోపులు కూడాను. అదే పాన్లో చూసారు కదా, ఆయిల్ ఉందండి, కొద్దిగా ఆయిల్ సరిపోతుందండి. కడిగి పెట్టుకున్న వామాకులు నేను ఆకులు పలంగా వేసేస్తున్నానండి. ఆకులు కావాలంటే చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోవచ్చు, లేకపోయినా సో సరే మగ్గిపోతాయండి. ఎందుకంటే వామాకు చాలా పలుచగా అల్పంగా ఉంటుందండి. ఆకు దలసరిగా ఉన్న తొందరగా మగ్గిపోతుందండి. చూసారు కదా, నేను నాలుగు పిక్కల చింతపండు తీసుకున్నానండి. ఇది కూడా ఒక్కసారి మూత పెట్టేశానండి. మంట చిన్నగా పెట్టి మగ్గుతుందని చెప్పి. చూసారు కదా, ఇలా మగ్గిపోయింది. ఇలా మగ్గించుకుంటే సరిపోతుందండి. ఇంకొకసారి మూత పెడుతున్నానండి.
ఒక టూ మినిట్స్ మూత పెట్టి మళ్ళీ తీసానండి. చింతపండు వామాకైతే మగ్గిపోయిందండి. ఇది ఒక గిన్నెలోకి తీసుకుని చల్లారబెట్టుకుని రోలు కడిగేసానండి శుభ్రంగా. చూసారా, ఇలా రోలు శుభ్రంగా కడుక్కుని ఏపు పెట్టుకున్న మిరపకాయలు దినుసులు వేసి దంచుకోవాలండి బాగా. చూసారా, ఇలా మెత్తగా దంచుకుని నేను ఉప్పు వేసానండి, కల్లుప్పు. ఇలా మిరపకాయలు నాలుగు దంచులు దంచిన తర్వాత ఉప్పు వేస్తే మెత్తగా నలిగిపోతుందండి. ఒక ఎనిమిది ఎల్లుల్లి రేకలు వేసానండి. ఇవి కూడా కచ్చా పచ్చ దంచుకోవాలండి. చూసారు కదా, ఇలా దంచుకుంటే సరిపోతుంది మెత్తగా. శనగపప్పు ఉంది కదండి, కొంచెం ఎక్కువ దంచుకోవాలి. చల్లారి పెట్టిన వామాకు చింతపండు వేసేసానండి. ఇదంతా బాగా కలిసేలాగా ఒక పది నిమిషాలు దంచుకోవాలండి మెత్తగా అయ్యేలాగా. ఇప్పుడు కొంచెం కొంచెం వాటర్ యాడ్ చేసుకోవాలండి. ఎందుకంటే ముందు వేసేస్తే దంచేటప్పుడు కళ్ళల్లో పడుతుంది. అందుకనే మొత్తం ప్రాసెస్ అంతా దంచేసిన తర్వాత కొద్ది కొద్దిగా వాటర్ పోసుకుంటూ కలుపుకోవాలండి. ఇప్పుడు ఒక ఉల్లిగడ్డని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేశానండి. ఏ పచ్చళ్ళలో అయినా సరే రొట్టె పచ్చళ్ళలో ఉల్లి ముక్కలు వేసుకుంటే ఆ పచ్చడి టేస్టే బాగుంటుందండి, చాలా బాగుంటుందండి. ఇలా రోట్లో చేసుకున్న పచ్చడి చాలా టేస్ట్గా కూడా ఉంటుందండి. ఇప్పుడు ఇదంతా కూడా నలిగిపోయిందండి. సరిపడగా నేను వాటర్ కూడా వేసి నలిపేసానండి. ఇప్పుడు ఇదంతా కూడా ఒక గిన్నెలోకి తీసేసుకుంటున్నానండి. ఎంత బాగుందో చూసారా, చూస్తుంటేనే బాగుంది కదండి. తింటే ఇంకా బాగుంటుంది, చాలా బాగుంటుందండి. వామాకు పచ్చడి తినడం వల్ల హెల్త్కి కూడా చాలా మంచిదండి. కీళ్ళు నొప్పులు మటుమయమైపోతాయి. వారానికి ఒక్కసారైనా చేసుకుని తినండి ఇలాగా. స్టవ్ మీద పాను పెట్టి రెండు స్పూన్లు ఆయిల్ వేసానండి. ఆయిల్ వేడెక్కిన తర్వాత పోపులు వేసుకోవాలండి. ఒక స్పూన్ ధనియాలు, ఒక స్పూను ఆవాలు, రెండు ఎండుమిర్చి, కొద్దిగా కరివేపాకు, రెండు ఎల్లుల్లి రేకలు కచ్చాపచ్చ దంచి వేసానండి. పోపు వేగిన తర్వాత నేను ఒక పావు టీ స్పూను ఇంగువ వేస్తున్నానండి. ఇంగువ కూడా పచ్చడికి చాలా టేస్టీగా ఉంటుందండి.
ఇంగువ కూడా నూనెలో బాగా మగ్గించాలండి పోపులో పట్టేలాగా. పోపు అయితే రెడీ అయిపోయిందండి. నేనైతే పచ్చడి పోపులో వేసేస్తున్నాను. ఒకసారి బాగా కలుపుకుని ఉప్పు చూసుకోవాలండి. చాలకపోతే మనం సాల్ట్ వేసుకోవచ్చు. చూసారా ఎంత బాగుందో వామాకు పచ్చడి. రైస్లో కానీ, పూరీలో కానీ, పుల్కాలో కానీ, చపాతీలో కానీ చాలా చాలా బాగుంటుందండి. ఇడ్లీలోకి ఇంకా బాగుంటుంది. మీకు కూడా నచ్చింది కదండి. Like and share and subscribe. Thank you for watching.